మాం. పురుష ఏ వేదం సర్వం యద్భూతం యచ్చ భావ్యం ఉతామృతత్వస్యేషానో యదన్నే నాతిరోహతి యజుర్వేదం. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏనా జాతాని జీవంతి యత్ ప్రయంత్యభి సంవిశంతి తద్విజిజ్ఞాసస్వ తద్బ్రహ్మ. తైత్రేయ ఉపనిషత్తు. వీటికి అర్థాలు ఇప్పుడు చెప్తాము. ఓ మానవ, ఈ వివిధ సృష్టిని చేసి ధరించి ప్రళయము చేయువాడే ఈ జగత్తునకు స్వామి. ఏ వ్యాపక పదార్థమునందు ఈ సృష్టి ఉత్పత్తి స్థితి ప్రళయములను అందుచున్నదో అది ఏ పరమేశ్వరుడుగా నీవెరుగుము. ఇతరుని సృష్టికర్తగా అంగీకరింపకుము. తెలుసుకోండి బాగా, ఇతరుడెవ్వరు దేవుడు కారు అని చెప్తాంది వేదం. ఆయన భగవంతుడు ఇచ్చినటువంటిది. ఈ సమస్త జగత్తు సృష్టికి పూర్వం అంధకారముతో ఆవృతమై రాత్రి రూపమున ఉండెను. ఎరుంగ నయోగ్యమై ఆకాశ రూపమున తుచ్చముగా అనంత పరమేశ్వరుని అందు ఏకదేశి అయి ఆచ్ఛాదితమై ఉండెను. తరువాత పరమేశ్వరుడు తన సామర్థ్యముతో కారణరూపము నుండి కార్యరూపమునకు తెచ్చెను. అనగా కారణరూపము అంటే కనిపించనిది, కార్యరూపము అంటే కనబడేది. అది సూక్ష్మము, ఇది స్థూలము. ఈ ప్రకృతి ఉంది, అయితే ఈ ప్రకృతి సూక్ష్మ రూపంలో ఉందన్నమాట, కారణ రూపం. ఇప్పుడు కారణ రూపం అంటే మనకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక చెట్టుకు ఒక విత్తనం ఉంది. ఆ విత్తనముగా ఉండినప్పుడు అది కనపడదు, అది కారణం. ఈ చెట్టు పెద్ద కావడానికి, కార్యరూపంలో చెట్టు కనిపించడానికి ఏది కారణం అంటే విత్తనము కారణం. కాబట్టి ఆ విత్తనము కనిపించదు. అట్లాగే ప్రకృతి అంతయు కూడా సూక్ష్మ రూపంలో కారణ రూపంలో ఉంది అన్నమాట. దాన్ని స్థూల సృష్టి అంటే కార్యరూపానికి తెచ్చేందుకు ఎంత స్థలము విశాలంగా ఈ యొక్క ఆకాశము అనేటటువంటిది ఎంత విశాలముందో పరమాత్మ అంతటికంటే విశాలమైనటువంటి వాడు. ఆకాశం అంటే ఏమిటి? మనకు కనిపించే ఈ ఖాళీ ప్రదేశం అనుకోండి. ఈ ఖాళీ ప్రదేశము అంతయు కూడా కేవలము మనకు ఖాళీ అని అనిపిస్తూ ఉంది, కానీ అది ఖాళీ కాదు. ఎందుకనగా అన్ని ఎన్నో అణువుల రూపంలో ఉన్నది. జలరేణువులు, ఆ వాయు రేణువులు, విద్యుత్తు అణువులు, ఇలా రకరకాలైనటువంటి అణువులతో కూడి నిండి ఉంది, ఖాళీ లేదన్నమాట. కానీ మనకు అనిపిస్తుంది ఖాళీగా. ఈ అణువులన్నిటినీ కూడా నిరంతరము కిందికి పైకి అడ్డము ఇటు అటు ఈ యొక్క వాతావరణములో ఆ దైవము అనేటటువంటి శక్తి వలన నిరంతరము ఒక చోట ఉండకుండా అది కదలికలతో ఏర్పడి ఉంది సృష్టి. అటువంటి సృష్టిని నీవు గమనించాలి అంటే ఈ యొక్క కదలికలు లేకుండా ఉంటే మన మనిషికి ఏ రకంగా పని చేయకుంటే తిన్నది అరగదనుకుంటామో ఆ రకంగా సృష్టిలో ఈ క్రియలన్నీ జరిపితేనే అందరికీ శుద్ధి కలిగినటువంటి ఆహారము మనకు అందుతాయి, అన్ని సౌకర్యాలు సౌలభ్యంగా అందుతాయి. ఇది బాగా తెలుసుకోవాలి. ఈ సృష్టి యొక్క శక్తికి జరిపేదానికి యజ్ఞాలు చేస్తే ఇవి బాగా హుషారుగా పరిణమిల్లి రకరకాలుగా అన్నీ బాగా సృష్టిని శుద్ధి చేసి అణువులతో సహా మనం వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఇటువంటి చెడుగాలులన్నీ కూడా అంతరిక్షమంతయు తిరిగి శుద్ధి చేసి మళ్ళీ మనకు వచ్చేందుకు శుద్ధమై వస్తున్నాయన్నమాట. ఇదంతా ఎవడు చేస్తున్నాడు? మనకు ఎవడందిస్తున్నాడు? సృష్టికర్త కాకపోతే మరి ఎవరైనా అందిస్తారా? ఎన్ని పనులు చేస్తున్న సృష్టికర్తను మనం గుర్తుపెట్టుకుంటున్నామా? లేదు. ఏదో నేను తింటున్నాం, బ్రతుకుతున్నాం, చేస్తున్నాం. అటువంటి సృష్టికర్త ఏమి చెప్పాడు, మనము ఏం చెయ్యాలి? ఆయన బోధలు విని ఈ సృష్టిలో మనం బోధనకు కారణంగా మనం చేయవలసిన పని ఏమి అనేటటువంటి ఆలోచన మానవులకు లేదు. కేవలం ఇష్టానుసారంగా వారి వారి యొక్క కోరికలే దేవుడు, వారి యొక్క కోరికలే సర్వమైనటువంటి సృష్టి అనుకుంటున్నారు. మనము తప్ప సృష్టిలో ఎవరు లేరు, మనమే చేస్తున్నాము, మనమే గొప్ప, ఎవనికి వాడు ఈ విధంగా అనుకుంటున్నాడు. ఇటువంటి సృష్టికి కారణం ఏమిటంటే జ్ఞానం లేక అందరికీ కూడా అదే దావలో నడుస్తున్నారు. హిందువులు లేరు, క్రిస్టియన్లు లేరు, ముస్లింలు లేరు, అందరూ కూడా ఈ అడ్డగోలు జ్ఞానం, అజ్ఞానంలో నడుస్తున్నారు. మరి సృష్టి బాగుపడాలంటే ఎట్లా బాగుపడుతుంది? బాగుపడదు. ప్రతి ఒక్కరూ యజ్ఞాలు చెయ్యాలి, వేద మార్గంలో జీవించాలి, అప్పుడే దానికి ఆస్కారం ఉంటుంది. పలు రకాల సంస్కృతులు, పలు రకాల ఆచారాలు ఉన్నచో ఎప్పటికీ ఎంత కాలానికి కూడా బాగుపడదు.
కారణం ఏమిటంటే 10 మంది 10 దావల్లో పోతే ఏకం కాకుండా ఉంటే ఇంకా ఏ విధంగా ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఏక సృష్టి ఎప్పుడు బాగుపడుతుందంటే బాగుపడదు. ఆయన చెప్పిన మాట ఒకటి కూడా వినలే. ఆయన వేసే శిక్షలు మనుధర్మశాస్త్రంలో చెప్తాడు, ఘోరమైన శిక్షలు వేస్తాడు నేరస్తులకు. ఏ నేరం చేస్తే, ఏ ఘోరం చేస్తే, ఏ తప్పులు చేస్తే అని చెప్పేసి ఒక్కొక్క శిక్షకు, ఒక్కొక్క నేరానికి ఒక్కొక్క శిక్షలు రాసి పెట్టాడు. ఈ విధంగా శిక్షలు అమలు జరపడానికి మన దేశానికి సామర్థ్యము, ప్రభుత్వానికి సామర్థ్యాలు లేవు. ఎందుకంటే వాళ్లకు జ్ఞానము లేదు, ఉన్న ప్రజలకు జ్ఞానము లేదు. మరి ఈ ప్రజలను పుట్టుక కాడ్నుంచి వాళ్ళను జ్ఞాన మార్గానికి మళ్లించాలనే సామర్థ్యము లేదు. జ్ఞానముతో వేదశాస్త్రాన్ని లభింపచేయాలనేటువంటి జ్ఞానము ఎవరికి లేదు. ఒకవేళ చెప్పినా వినేవాళ్ళు లేరు. కారణం ఏమంటే దుష్టులదే ఆధిక్యం అయిపోయింది అనుకోండి. దుష్టులు అనేటువంటి వాళ్ళు, ముష్కరులు అనేటువంటి వాళ్ళది ఆధిక్యం అయిపోయింది. ఇక వైదికులు అల్పసంఖ్యాకులైనారు. వైదికులు అల్పసంఖ్యాకులైనారు కాబట్టి ఎవరు చెప్పినా వినని స్థితికి వచ్చిందన్నమాట. ఇంకా ఈ కాలంలో ఈ మతాలు, క్యాస్టులు, రకరకాలుగా ప్రభుత్వాలు అవే విడగొట్టి విడగొట్టి మొత్తం ముక్కలు చెక్కలు చేసి పెట్టింది. వీళ్ళకు రిజర్వేషన్, వాళ్ళకు రిజర్వేషన్లు, ఈ రకంగా మొత్తం తయారు చేసింది. చూడండి, ఎంతకాలం నాడో వాడికి బీదోడుగా ఉన్నాడు అని రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్తో వాడు ఉద్యోగాలు అవి ఇవి సంపాదించుకొని కార్లు మేడలు అన్నీ సంపాదించుకుంటారు. కానీ వాడు అదే రిజర్వేషన్లోనే ఎప్పటికీ వారి తరతరం కొనసాగుతానే ఉంది. అంటే ఈ డబ్బులన్నీ కులం తక్కువ పేరుతో ఒకే చోట బ్లాక్ అయిపోతున్నాయి. కులం ఎక్కువ వాడని అనుకునే వానికి లభించడంలే. ఏమంటే ఏ నీ కులం ఎక్కువ, నీకు ఇంతే, వాడు ఎంత సంపాదించాడో వానికి రిజర్వేషనే, ఇంకా వాడు తక్కువ కులమే, అదే దాంట్లలోనే కొనసాగుతూ ఉంటాడు. మారినాక వాడిని ఉద్ధరించినా బాగానే ఉంది, వాడిని తీసేయాలి మళ్ళీ, ఇంకొక వెనకబడే వాళ్ళను తీసుకోవాలి. ఇటువంటి సౌలభ్యాలు సామర్థ్యాలు ప్రభుత్వ నాయకులకు లేవు. కారణం ఏమిటంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి ప్రజలు దొంగలైతే దొంగలకే ఓట్లేస్తారు. ప్రజలు మంచి వాళ్ళు అయితే కదా, జ్ఞానం ఉంటే కదా జ్ఞానవంతులను గెలిపించేది. కాబట్టి యథా ప్రజ తదా రాజా అనే స్థితికి వచ్చింది. ఆ కాలంలో యథా ప్రజ తదా రాజా అని, యథా రాజా తదా ప్రజ అని ఉండేది. కానీ ఇప్పుడు తిరగబడింది అన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క స్థితిని స్వీకరించే స్థితిలో లేరు, దేశాన్ని రక్షించే స్థితిలో లేరు అనే చెప్పాలి. జనులంతా ఒకటే అయినప్పుడు ఒకటే చట్టం ఉండాలి. మరి అలాంటి చట్టం ఎక్కడుంది? ఏ కాలంలో ఆ కాలం అంతా కూడా వేదాల కాలంలో అందరికీ ఒకటే ఉంది. ఇప్పుడు ఎందుకు అంటే వేదాలు తెలియదు. వేదము ఎవడన్నా అది కొంచెం మొదలు పెడదాము అనుకుంటే వాడిని ఆడికే స్టాప్ చేస్తారు.